రోజు నీకు ఒక రోగం వచ్చింది, ఒక శ్రమ వచ్చిందా, దేవుని బిడ్డలు అనుభవిస్తుంటే దాని వెనుక ఏం పంపిస్తాడు? ఆశీర్వాదము. అంటే మనలో ఇంకా ఏమన్నా హృదయ ఆలోచనలు ఏమో ఉన్నాయేమో, పాపపు తలంపులు ఉన్నాయేమో, వాటిని ఏం చేస్తున్నాడు దేవుడు? చెక్కుతున్నాడు అండి. దేవుని వాక్యం చేత నలగొడుతున్నాడు, నిన్ను పిండుతున్నాడు. నువ్వు ఒక సువర్ణమైన పాత్రగా మారాలని దేవుడు ఆశ కలిగి నిన్ను పరిశోధిస్తున్నాడు. నిషేధించబడిన తలరాయి మూలరాయి, నిషేధించబడిన రాయి తలకు మూలరాయిగా చేయబోతున్నాడు. నిన్ను మూలరాయిగా చేయబోతున్నాడు దేవుడు. నీ కుటుంబంలో నిన్ను నిషేధిస్తున్నాడేమో, నిన్ను ఎన్నుకొని నిన్ను తలరాయిగా చేయబోతున్నాడు. ఆమేన్. నిన్ను బట్టి కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నాడు, నిన్ను బట్టి కుటుంబాన్ని రక్షణలోకి నడిపిస్తున్నాడు, నిన్ను బట్టి గ్రామాన్ని ఆశీర్వదిస్తున్నాడు, నిన్ను బట్టి జిల్లాని, రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు నీ ఒక్కరి ప్రార్థన వల్ల. ఆమేన్. దావీదు ఒక్కడి ప్రార్థన వల్ల ఆ ఇజ్రాయెల్ దేశ ప్రజలందరినీ దేవుడు ఆశీర్వదించాడు. దావీదు ఒక్కడే బలిపీఠం కట్టి, దేవా నా హృదయంలో పాపపు ఆలోచనలు ఉన్నాయేమో, నా ప్రార్థన నువ్వు ఆలకించడం లేదేమో, ఈ దినము నీ పాదసంలో ప్రతిష్ఠించుకుని ఒప్పుకొని అటన్నిటిని విసర్జిస్తున్నాను ప్రభువా, నన్ను బట్టి నా దేశాన్ని ఆశీర్వదించు, నా ప్రజల మీద ఉన్న తెగులుని రోగాన్ని తీసివేయ్యా అని ప్రార్థన చేశాడండి. హల్లెలూయా. ఈరోజు నువ్వు నేను ఎలా ప్రార్థన చేస్తున్నాం? వేకుజామున మొరపెట్టే బిడ్డలు ఎంతమంది ఉన్నారు? పక్షులు చూడండి, బారెడి పొద్దెక్కి లేస్తాయా? 3 గంటల నుంచి సిద్ధపడిపోతాయి. వాటికి వాటికి ఇచ్చిన స్వరముతో దేవుణ్ణి స్తుతిస్తాయి. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, పక్షుల కంటే శ్రేష్ఠులు మనమే కదా. మనం దేవుని స్తుతిస్తున్నామా? లేదు. స్తుతించకపోగా మందిరానికి వచ్చి గొప్పగా దేవుని నామం స్తుతిస్తున్నామంటే అది కూడా లేదు. సచ్చుగా చప్పట్లు కొడదామంటే చేతుల్లో ఎలా వస్తాయి, దగ్గరకు వచ్చేలేకే ఆగిపోతున్నాయి. ఒకరేమో స్వరం ఎత్తి పాడతారు, మరొకరు స్వరం ఎత్తి పాడటం లేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం మందిరానికి ఏం చూడడానికి వచ్చాము? దేవుని ప్రభావాన్ని చూడాలి, అనుభవించాలి. పరిశుద్ధాత్మ శక్తిని మనం చూడాలి, ఈ యొక్క ప్రత్యక్షతని పొందుకోవాలి, మన హృదయం అనే ఆలయంలోనికి ఆహ్వానించాలి, దేవుని ప్రత్యక్షతని కలిగి ఉండాలి, దేవుని ప్రభావాన్ని కనిపెట్టి ప్రార్థన చేయాలి. ఇదిగో ఆరాధనలో అందరూ ఆరాధన జరిగేటప్పుడు అక్కడే మనము దేవుని సన్నిధిని కనిపెట్టలేక విసర్జిస్తున్నాం.
ఆరాధన జరిగేటప్పుడు ప్రభు దిగి వస్తాడు. ప్రభు ఆత్మ దిగి వస్తుంది మన మధ్యకి. ప్రభు ఆత్మ సంచరిస్తున్నప్పుడు ప్రతి బిడ్డ దగ్గరకు వచ్చి హృదయం అనే తలుపు తడతాడు ప్రభు. తట్టినప్పుడు నీ హృదయాన్ని తీయగలుగుతున్నావా? తీయగలిగితే ప్రభు నీలోనికి వచ్చినప్పుడు నువ్వు పరిశుద్ధాత్మ పొందుకొని ఈ యొక్క ప్రభావాన్ని అనుభవిస్తావు, ఈ యొక్క ప్రత్యక్షతను చూడగలుగుతావు. అప్పుడు నీలో ఉన్న ప్రతి కల్మషాన్ని ప్రభు అగ్ని చేత పాప ఆలోచనలన్నిటినీ కాల్చివేసి నిన్ను పవిత్రమైన పాత్రగా నిలబెట్టి సిద్ధపరుస్తాడు, వధువుగా, నిన్ను కన్యకగా. ఎప్పుడూ రాకడికి ఎత్తబడడానికి సిద్ధపడుతున్న వధువులని సిద్ధపరుస్తాడు. పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు సిద్ధపరచబడాలి. పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు ఏర్పాటు చేయబడిన బిడ్డగా ఉండాలి. ఇదిగో నీ కొరకు నా కొరకు పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థన చేస్తున్నాడే. మనకి ఎలా ప్రార్థన చేయాలో చేత కాదు ఇంకను. అయినను పరిశుద్ధాత్మ దేవుడు చేతగాని వారిని తలంచి నీ పక్కనే కూర్చొని వేకుజామున కాల సమయంలో నీవు ఉండబడిన స్థలంలో నువ్వు ప్రార్థన కూర్చున్నప్పుడు నీ పక్కన దేవుని ఆత్మ ఆయన దూతను పెట్టి ఉన్నాడే. ఆ దూతని నువ్వు నిర్లక్ష్యపరుస్తున్నావా? నీకు కృపాక్షేమం ఇచ్చి ఉన్నాడే, ఆ క్షేమాన్ని నువ్వు నిర్లక్ష్యపరుస్తున్నావా? ప్రియమైన సహోదరి సహోదరుడా, నిర్లక్ష్యపరచొద్దు. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ పక్షమున నా పక్షమున లెక్కింపక శక్యము కాని మూలుగులతో తానే ప్రార్థన చేస్తున్నాడంట, మూలుగులతో. హల్లెలూయా. ఏమని? పరిశుద్ధాత్మ దేవుడు యేసయ్యకు మొర పెడుతున్నాడు. ఇదిగోయ్యా, నీ బిడ్డలు ఈ స్థితిలో పడిపోండి, ఆ బిడ్డలు క్షమించు, క్షమించు. నువ్వు వదిలేస్తే ఏమో క్షమించు, నాకు అప్పగించావు కదా బాధ్యత, ఆ బిడ్డలు పోనీలే ప్రభువా, మరొకసారి మాట వింటారులే. ఈ 6 దినాలు లోకం వైపు తిరిగిపోయారు. ఈ ఒక్క దినమైనా బిడ్డలు క్షమించయ్యా. ఈ విశ్రాంతి దినం నీ పాద సన్నిధిలోకి వచ్చారు. ఈ 6 దినాలు నీ వైపు చూడలేదు. ఈ యొక్క దినాన్ని ప్రభు నీ మందిరానికి వచ్చారు, నీ సన్నిధికి వచ్చారు. ఆ బిడ్డలు గోడి వినయ్యా, ఆ బిడ్డలు క్షమించయ్యా, ఆ బిడ్డల హృదయాల్లో ఉన్న పాప ఆలోచనలు తీసివేయి, ఆ యొక్క పాప లక్ష్యాలు తీసివేయి, నీ యొక్క లక్ష్యాన్ని పెట్టు, నీ ఆత్మ ఫలాలు ఆ బిడ్డల హృదయంలో పెట్టు అని మొరపెడుతున్నాడా లేదా? ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకు నా కొరకు మొరపెడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో నువ్వేం వెతకాలి? దేవుని యొక్క ప్రభావాన్ని, ఆయన ప్రభావాన్ని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో కనిపెట్టుకొని ఉన్నాను. ఆయన బలాన్ని పొందుకోవాలి. దేవునికి సన్నిధికి వచ్చిన నీవు దేవుని యొక్క బలాన్ని పొందుకోవాలా వద్దా? పొందుకోవాలి. దేవుడిచ్చే ఆరోగ్యం నీకు వద్దా? కావాలి. దేవుడిచ్చే శక్తి నీకు కావాలి. మన దేవుడు ఏముంది? బలం ఉంది. మన దేవునికి ఎన్ని పేర్లు పెట్టబడ్డాయమ్మా? యెషయా ప్రవచన గ్రంథం 6వ అధ్యాయం చదవండి, ముగిస్తాను.
యెషయా ప్రవచన గ్రంథం 6వ అధ్యాయం చదవండి, 9వ అధ్యాయం చదవండి బిడ్డలారా, 9వ అధ్యాయం చదవండి, సారీ 9వ అధ్యాయం చదవండి. మన దేవునికి ఎన్ని పేర్లు పెట్టబడ్డాయి?
ఏలయనగా
ఎన్నో అధ్యాయం? 9వ అధ్యాయము 6వ వచనం చదవండి.
9వ అధ్యాయము 6. ఏలయనగా మనకు శిశువు
ఏలయనగా మనకు శిశువు పుట్టెను,
కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజం
ఆయన భుజము మీద రాజ్యభారం ఉండెను. చూడండి, దేవునికి ఏ పేర్లు ఉన్నాయి? మన దేవుడు ఎవరంట? ఆశ్చర్యకరుడు. రెండవది ఆలోచనకర్త, మూడవది బలవంతుడైన దేవుడు, నాలుగవది నిత్యుడగు తండ్రి, ఐదవది సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఆమేన్, హల్లెలూయా. మన దేవునికి ఇన్ని పేర్లు ఉన్నాయి అంటే ఇన్ని శక్తులు ఉన్నాయి మన దేవునిలో, ఇన్ని ప్రభావాలు ఉన్నాయి. మన దేవునికి ప్రభావం ఉంది. మన దేవుడు ఏ కార్యాలు చేసే దేవుడు అండి? ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. ఇప్పుడు నీ కుటుంబంలో ఆశ్చర్య కార్యం చేయలేదా? నీకు ఆరోగ్యం ఇవ్వలేదా? ఇప్పుడు నా కుటుంబంలో ఆశ్చర్య కార్యాలు చేయలేదా? ఆరోగ్యం ఇవ్వలేదా? ఇప్పుడు సమాధానం లేని పరిస్థితుల్లో ప్రభువా నాకు సమాధానం కావాలని ఎంతమంది అడుగుతున్నారు బిడ్డలారా? మందిరాలకు వచ్చేవారందరూ అడిగేది అదే. మొట్టమొదటిగా నేను మనశ్శాంతి లేదయ్యా, నా కుటుంబంలో మనశ్శాంతి లేదు. ఆ మనశ్శాంతి లేని వారికి సమాధానం ఇవ్వడా మన దేవుడు? నువ్వు కరెక్ట్గా దేవుని వైపు తిరిగి ప్రార్థన చేయగలిగితే, నీ వ్యక్తిగత జీవితాన్ని దేవునికి సమర్పిస్తే, అప్పగించి ప్రార్థన చేస్తే నీకు నాకు సమాధానం ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్, హల్లెలూయా. మన దేవుడు సమాధానానికే అధిపతి, సమాధానకర్తయగు అధిపతి, బలవంతుడైన దేవుడు. నేను బలహీన పరిస్థితుల్లో పడిపోయినానయ్యా, నేను బలహీనురాల్ని, నన్ను లేవనెత్తయ్యా నువ్వు ప్రార్థన చేయగలిగితే నీకు బలం ఇస్తున్నాడే. నాకు శారీరకంగా ఆత్మీకంగా బలహీనురాలు అయిపోయాను ప్రభువా, నాకు బలాన్ని ఇవ్వు అని ప్రార్థన చేయగలిగితే నీకు బలాన్ని ఇస్తున్నాడా లేదా? తండ్రి నిత్యుడగు తండ్రి అంటే ఎన్నటికి నిన్ను విడిచిపెట్టడు, నీతో నాతో ఉంటాడు. ఎంతవరకు ఉంటాడు దేవుడు? మన జీవిత కాలమంతా, నీ జీవిత కాలమంతా దేవుణ్ణి వెంబడిస్తే, ఆయన నామాన్ని స్తుతిస్తూ ఘనపరిస్తే మన జీవిత కాలమంతా ఆయన కృప, ఆయన క్షేమము పంపిస్తాడు దేవుడు. హల్లెలూయా. మన జీవిత కాలమంతా మన తోడుగా ఉంటాడు. నీ ఒక్కదానితో నీ ఒక్కడితో విడిచిపెట్టడు. నువ్వు ఒక్కదానివే వచ్చి మందిరంలో మొరపెడుతున్నావా? నీ ఒక్కదాని ప్రార్థన బట్టి నీ కుటుంబం అంతా తోడుగా ఉంటాడు ప్రభు. నీ కుటుంబ సభ్యులు అందరికీ తోడుగా ఉంటాడు. నీ కుటుంబాన్ని అంతా మార్చుతాడు. హల్లెలూయా. నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమే. కాబట్టి ముందు ఏం నమ్మాలి? దేవుని వాక్యాన్ని నమ్మాలి. దేవుని నాకు వాక్యాన్ని నమ్మి ఆయన నామాన్ని వెంబడించాలి, యేసయ్యని వెంబడించాలి.
ఈ రోజుల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, నమ్మినట్టే ఉంటాం, కానీ వెంబడిస్తున్నామా? ప్రభు త్రోవలు ఎందు నడుస్తున్నామా? ప్రభు త్రోవలు అంటే ఏంది? వాక్యాన్ని బట్టి నడవడం, వాక్యాన్ని బట్టి మన బ్రతుకుని మార్చుకోవడం, వాక్యాన్ని బట్టి మన జీవనోపాధి కానీ, మన ప్రవర్తన కానివ్వండి, మన మనస్సు కానివ్వండి, ప్రతిదీ మార్చుకొని బ్రతకడం, మార్పు చెందడం అంటే క్రియారూపం దాల్చడం. ప్రార్థన చేస్తున్న నువ్వు నీలో నాలో ఏముండాలి? క్రియ కలిగి ఉండాలి. క్రియ లేని విశ్వాసము మృతమైనవి, వేస్టే. నువ్వు మందిరానికి వచ్చి ఎంత ప్రార్థన చేసినా, నువ్వు వేకుజామున కాల సమయంలో ఇంటికాడ ఎంత ప్రార్థన చేసినా వేస్ట్ అయిపోద్ది. క్రియలు కలిగి జీవించాలి. అనగా ప్రభు ఆత్మ, ప్రభు మనస్సు మనలో ఉండాలి. ప్రభు వాక్యం మనం ధరించుకోవాలి. అదే దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభువే అంటున్న మాట, యేసే అంటున్న మాట, నా ఆత్మ లేనివాడు నావాడు కాదు, నా ఆత్మ లేనివాడు నావాడు కాదు. అంటే మనం ఎవరిని వెంబడిస్తున్నట్లు? మందిరానికి వచ్చి నువ్వు ఎవరిని వెంబడిస్తున్నట్లు? మందిరానికి వచ్చి యేసుని వెంబడిస్తున్నావు కరెక్టే, వేకుజామున ప్రార్థన చేస్తున్నావు కరెక్టే, మనం వెంబడిస్తున్నాం. ప్రభువా నీది నాకు తెలుసు, నాది నీకు తెలుసు. ఏమండి, ఆత్రం గోత్రం స్తోత్రం ఆమేన్, అయిపోయింది ప్రార్థన. కాబట్టి ప్రభు ఆత్మని మనము స్వీకరించాలి, మన మనసులోకి స్వీకరించాలి, హృదయంలోకి స్వీకరించాలి, అంగీకరించాలి. ప్రభు నామాన్ని దృఢంగా మన హృదయంలో పెట్టుకోవాలి. చూడండి, ఎవరైనా మనల్ని తిట్టారనుకోండి, ఎక్కడ పెట్టుకుంటాం వాళ్ళని? ఒకరి మీద పగునింది అనుకోండి, ఒకరు మనం చేయని తప్పుకు మనం తిట్టారనుకోండి, ఎంత బాధ వేస్తుంది. మంచి వాళ్ళమే, నీతిమంతులమే. ఆ వ్యక్తి వచ్చి మన పక్కన కూర్చున్నా కానీ మన హృదయంలో ఏం తట్టుద్ది? నన్ను గతించిన వారంలో నన్ను తిట్టింది, నా కొరకు అబద్ధ సాక్ష్యం చెప్పింది, నా మీద ఒక నింద మోపింది, ఈ మనిషి ఎప్పుడు నా పక్కనే వచ్చి కూర్చోవాలని ఎప్పుడెప్పుడు బాధ అని బాధ ఉండదండి, బాధ ఉంటుంది. కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? మన శత్రువులు కూడా ప్రేమించే మనసు ఉండాలి. చూడు, నీ పక్కనకు వచ్చి కూర్చుంది అనుకోండి, ఆ బిడ్డను ఎలా పలకరించాలి? ప్రేమతో, దేవుని ప్రేమతో. అలా పలకరించినప్పుడు ఈ బిడ్డని గత వారం అంతా ఈ బిడ్డని నేను టార్చర్ పెట్టి తిట్టే, ఈ దినమైంది నాతో ఇంత ప్రేమగా మాట్లాడుతుంది, కనీసం ఒక్క మాట అయినా నన్ను తిట్టదా అని ఆ బిడ్డలో ఏం కలగద్ది? ఏం కలగద్దండి? ఈ బిడ్డను కనికరం కలగద్ది, ప్రేమ కలగద్ది. ఒక 2 రోజులు మౌనంగా ఉంటుంది, మాట్లాడాలన్నా నీతో మాట్లాడాలన్నా భయం భయం కలగద్ది. ఈ బిడ్డ ఆదివారము నాతో ఎంతో ప్రేమగా మాట్లాడింది, ఆదివారమే కాదు, రోజు ప్రతిరోజు ప్రేమగానే మాట్లాడుతుంది. రెండు రోజు ప్రత్యేకించి మనలో ప్రత్యేక స్వభావాన్ని నీ పక్కనున్న వ్యక్తి చూడగలుగుతారు. అంటే ఆ యొక్క ప్రభావాన్ని చూడగలిగిద్ది, చూస్తుందంటే నీలో నువ్వు ఏ భయం కలిగి ఉంటావు? దేవుని భయము, దైవ భయము. అమ్మో, ఆ బిడ్డ సరి అన్యురాలు నన్ను దూషించింది, నేను దేవుని యేసయ్యని వెంబడిస్తున్న బిడ్డని, ఆ బిడ్డ నన్ను దూషించినా నేను ఒక్క మాట ఆ బిడ్డను అనకూడదు, నేను తిరిగి ఆ బిడ్డను దూషించాను.